గౌరవనీయులైన ప్రొద్దుటూరు మునిసిపల్ కమిషనర్ గారికి ప్రజాపక్షం పార్టీ డిమాండ్ ఏమంటే, ఆర్యా, ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో అత్యంత విలువైన స్థలాన్ని ప్రొద్దుటూరు మున్సిపల్ ఉద్యోగుల యొక్క బాగోగుల కోసమని అక్కడ పెట్రోల్ బంకును ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆ పెట్రోల్ బంకులో గత 2 సంవత్సరాల నుండి దాదాపు 1 కోటి 23 లక్షల రూపాయల అవినీతి జరిగిందని చెప్పి పత్రికా కథనాల్లో పుంకాను పుంకాలుగా వస్తున్నాయి. మరి దీని మీద మీరు ఎందుకు కంప్లైంట్ చేయలేదు? గతంలో ఒక హరికిషోర్ అని ఒక సర్వేయరు, ఆయన 1000 రూపాయల చలానా కట్టకుండా సర్వే చేసినాడనే నెపంతో గతంలోని మున్సిపల్ కమిషనరు మల్లికార్జునరావు గారు వన్ టౌన్ పిఎస్లో కేసు నమోదు చేసినారు. మరి కేవలం 1000 రూపాయలకే ఆయన కేసు నమోదు చేసిన పక్షంలో ఇక్కడ 1 కోటి 23 లక్షల రూపాయలు అవినీతి జరిగిందని గత 10 రోజుల నుండి పత్రికల్లో పుంకాను పుంకాలుగా కథనాలు వస్తామంటే మీరు ఎందుకు కేసు నమోదు చేయలేదు? ఎందుకు ఫిర్యాదు చేయలేదు? దీని మీద స్థానిక అధికార పార్టీ ఎమ్మెల్యే శ్రీ వరదరాయుడు గారు కూడా మీకు ఆదేశించినట్టు, ఏది ఫిర్యాదు చేయాలని మీకు ఆదేశించినట్టు పత్రికల కథనాలు. మరి స్థానిక అధికార పార్టీ ఎమ్మెల్యే మిమ్మల్ని కేసు నమోదు చేసానికి ఫిర్యాదు ఇవ్వండి అని చెప్పినా కానీ మీరు పట్టించుకోలేదంటే ఈ అవినీతిలో ఏమిటి దీని సంబంధం? సో ఇప్పటికైనా మీరు ఈ అవినీతి పైన పోలీసులు ఫిర్యాదు చేస్తే పోలీసులు ఎంక్వైరీ చేస్తారు. నిన్న ఏదో ఆర్డీ గారు వచ్చి ఎంక్వైరీ చేశాను. ఆర్డీ గారు మీరు ఏం ఎంక్వైరీ చేస్తారు? కోటి 23 లక్షల అవినీతి జరిగిందని తెలిసింది. దానికి పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు దాన్ని ఎంక్వైరీ చేసి దాని పూర్వాపరాలు ఏమిటి అని చెప్పి ఆ కేసులో పూర్తిగా దాని వివరాలను వాళ్ళు ఇవ్వగలుగుతారు. మీరేమి ఇవ్వగలుగుతారు? మీరు దాంట్లో ఏదో ప్రైవేట్ ట్రావెలర్స్ వాళ్ళు లేని వాళ్ళకు కూడా చేసినారని చెప్పి దానికి వచ్చినాయి. కాబట్టి ఇంకొక విషయం ఏమంటే, అయ్యా, ఇప్పుడు మీరు మున్సిపల్ సమావేశం ఏర్పాటు చేసడానికి ప్రతి సమావేశంలో కూడా మీరు కుర్చీలు, బల్లలు, క్లాతులు అద్దెకు తెచ్చుకొని దాదాపు 20,000 రూపాయలు మీరు ఒక సమావేశానికి ఖర్చు పెడుతున్నారంటే, అంటే మీరు అది కూడా మీరు సొంతం చేసుకోలేరా? ఒక తట్టేమో ప్రజాధనం ఈ విధంగా అవినీతిమయమవుతుంది, ఒక తట్టేమో మీరు కుర్చీలు కూడా తెచ్చుకోకుండా సొంతం మీ మున్సిపాలిటీకి మీరు అద్దెకు తెచ్చుకొని ప్రతి సమావేశానికి దాదాపు 20,000 రూపాయలు ప్రతి సమావేశానికి అద్దె చెల్లిస్తారని పత్రికా కథనాలు. మరి ఏమిటిది? కమిషనర్ గారు, మీకు మున్సిపల్ ప్రజలు కట్టే పన్నులన్నీ అది మీ ధనంగా మీరు భావించాలా? మీ ధనంగా భావించి దాన్ని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత మీ ముందుంది.
కాబట్టి ఆ విధంగా చేయకుండా మీరు దీన్ని తాత్సారం చేయడం అంటే దీన్ని ప్రజలు కూడా అన్నీ గమనిస్తూ ఉన్నారు. కాబట్టి మేము మిమ్మల్ని చేసే డిమాండ్ ఏమంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కంప్లైంట్ ఇవ్వండి, పోలీసులు దాని మీద పూర్తి ఎంక్వైరీ చేస్తారు, నిజాలు నిజాలు బయటకు వస్తాయి. అంతేగాని మీరేదో మీరు ఎంక్వైరీ చేస్తారని ఆర్డీఓ గారు ఎంక్వైరీ చేస్తారంటే అది పద్ధతి కాదు, అది చట్టబద్ధం కూడా కాదు. ఎందుకు మీరు తాత్సారం చేస్తున్నారు? మీకు బాధ్యత లేదా? ముందు మళ్ళీ మల్లికార్జునరావు కమిషనర్ ఉండే బాధ్యతలు, ఆ పవర్స్ మీకు లేవా? You are also one of the commissioner కదా, సేమ్ క్యాడర్ కదా, మరి ఎందుకు కంప్లైంట్ ఇవ్వడంలే? గతంలో ఉండే మల్లికార్జునరావు కేవలం 1000 రూపాయలు కానీ కంప్లైంట్ ఇచ్చి కేసు రిజిస్టర్ చేయించినాడు. మరి మీరెందుకు కోటి 23 లక్షల మీద ఎందుకు మీరు తాత్సారం చేస్తున్నారు? కాబట్టి మీరు ఖచ్చితంగా ఫిర్యాదు చేసి కేసు నమోదు చేయాలని చెప్పి ప్రజాపక్షం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మేము గతంలో కూడా మీకు మురుగు కాలువల్లో దాటి స్టేటస్ చెప్పమని చెప్పి 3 లెటర్లు రాసినాం, దానికి ఇంతవరకు సమాధానం లేదు. కాబట్టి దీంట్లో అన్నిటి మీద కూడా మీరు ఒక బాధ్యతాయుతమైన కమిషనర్గా భావిస్తూ మీరు, మేము వాట్సాప్ మీకు పంపిస్తాము, మాకు వాట్సాప్లోనే మీరు సమాధానం పంపాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం.